రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయల నిధులు కేటాయించడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు కాంగ్రెస్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, పట్టణ కమిటీ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ గడిచిన తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో రామగుండం ప్రాంతాన్ని బీఆర్ఎస్ పాలకులు నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమై అంకెల గారడితో ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పది కోట్ల రూపాయల సీఎం గ్రాంట్, పదహారు కోట్ల రూపాయల డిఎంఎఫ్టీ నిధులు, వంద కోట్ల రూపాయల మున్సిపల్ గ్రాంట్, మొత్తంగా రామగుండం అభివృద్ధికి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలను మంజూరు చేసి ప్రజాపాలనను కొనసాగిస్తుందని సూచించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ ప్రాంత అభివృద్ధికి నిర్విరామంగా కృషి చేస్తున్నారని తెలిపారు. వంద రోజుల్లో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల నిధులను తీసుకువచ్చిన మక్కాన్ సింగ్ రాబోయే ఐదేళ్లలో రామగుండంను సమగ్రంగా అభివృద్ధి చేస్తారని ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. అలాగే నూతన ప్రాజెక్టులను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను నిర్మూలించడంతో పాటు రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మక్కాన్ సింగ్ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు చెప్పారు.
ఇగో రెండు వందల కోట్లు, ఇగో మూడు వందల కోట్లు, ఇగో నాలుగు వందల కోట్లు అని చెప్పడం జరిగింది గత పాలకులు. కానీ గెలిచిన రెండేళ్లకే, రెండు నెలలకే మా ప్రియతమ నాయకులు డైనామిక్ లీడర్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు మరి వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి కింద Telangana urban finance infrastructure corporation develop కింద వంద కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఉట్టిట్టి మాటలు కాదు, విలేకరు సోదరులు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. దాని గెజిట్ మొత్తం ఫామ్ గెజిట్ మొత్తం రావడం జరిగింది. మీరందరూ కూడా మున్సిపల్ ఆఫీస్పై ఎంక్వైరీ చేసుకోవచ్చు. గత పాలకులు కాదు ఈ ఈ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రూరల్కు పది కోట్లు కేటాయించడం జరిగింది డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా, అర్బన్కు పది కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ రెండు నెలల వ్యవధిలో దాదాపుగా ఒక నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రూపాయలు తేవడం జరిగింది. That is Makkan Singh. ఈరోజు ఇది పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో మరి ఇంత ముందుకెళ్ళి దీనికి సహకరించిన మా ప్రియతమ నాయకులు శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమం అంతా ముందుంచి నడిపించిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి తమ్ముడు అధ్యక్షం జరిగిన ఈ పాలాభిషేకంలో అందరూ పాల్గొంటున్న కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
కాలంలోనే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘన చరిత్ర ఈ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి దక్కుతుందనేందుకు నిదర్శనం. నిన్ననే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు టీయూఎఫ్ఐడిసి నుంచి వంద కోట్లు, డిఎంఎఫ్టి నుంచి పది కోట్లు, సీఎం గ్రాంట్స్ నుంచి పది కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి ఆరు కోట్లు, దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు కేవలం రెండు నెలల కాలంలోనే రామగుండం కార్పొరేషన్కు తీసుకొచ్చిన చరిత్ర ఈ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి దక్కుతా ఉన్నది. దానికి సహకరించిన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ డబ్బులు శాంక్షన్ అయినందుకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి ముందుకెళ్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది దొంగలను హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతం నిర్వీర్యం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో గూండాయిజం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో రౌడీయిజం రాజ్యం వెళ్తా ఉన్నది అన్నారు. కానీ ఈ రోజు ఆ దొంగలకు టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రోజు ఎమ్మెల్యే అయితే కేవలం రెండు నెలల కాలంలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొస్తే ఐదు సంవత్సరాల కాలానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడో ఒక్కసారి రామగుండం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగత ఈరోజు వెంటాడుతా ఉన్నది. ఈ రోజు రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆకాంక్షతోటి మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ కొత్త పవర్ ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి ఎన్టీపీసీలో రెండు వేల మెగావాట్లు తీసుకురావాలని, జెన్కోను పుద్ధరించి పునరుద్ధరించి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చి ఈరోజు రామగుండంలో ఉన్న రెండు వేల రెండు మండలాలకు సంబంధించి దాదాపుగా యాభై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు.
ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వంద రోజులలో మరి వంద కోట్లకు పై పైచిలకు మరి రూపాయలు కేటాయిస్తూ రామగుండం నియోజకవర్గానికి ఈ యొక్క కార్పొరేషన్కి కేటాయించిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈ యొక్క బడ్జెట్ రావడానికి సహకరించినటువంటి రా రాష్ట్ర మంత్రివర్యులు మరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకోవడానికి మరి అహర్నిశలు కృషి చేసి మరి వంద రోజులలోనే వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేపి చేపించినటువంటి మరి పెద్దలు మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ గారికి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పాలాభిషేక కార్యక్రమం చేపడతా ఉన్నది. మరి వారికి ప్రజల తరపున కాంగ్రెస్ కమిటీ కార్యకర్తల తరపున కృతజ్ఞత తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి, కార్పొరేటర్ ఎండి ముస్తఫా, నాయకులు పెద్దెల్లి ప్రకాష్, పాతపల్లి రవి, పెండ్యాల మహేష్, బొమ్మక రాజేష్, సుతారి లక్ష్మణ్ బాబు, కొప్పుల శంకర్, గట్ల రమేష్, తాళ్లపల్లి యుగంధర్, చుక్కల శ్రీను, దాసరి సాంబమూర్తి, ఉమాదేవి, అనుమ సత్యనారాయణ, పంజా శ్రీను, గడ్డం శేఖర్, ధూళికట్ట సతీష్, ఫజల్, నజీముద్దీన్, ఉదయరాజ్, నజీం, మారెంగుల రమేష్, మాలెం మధు తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.